వేల ఇరవై నాలుగులో ap లో సీఎం కింద ఎవరు రాబోతున్నారండి?
మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది ఏంటంటే ప్రతి వాళ్ళు జనసేన మీద యూత్ మీద కొద్ది కుర్ర బ్యాచ్ అంతా అభిప్రాయపడుతున్నారు.
ఉమ్.
దాని మీద జనసేన వస్తే బాగుంటుంది, ఒకసారి అతను కూడా చూడాలనుకుంటున్నారు.
ఉమ్.
నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో జనసేన వస్తుందని అభిప్రాయపడుతున్నాం మేము, మా ఒపీనియన్.
మరి రాబోయే ముప్పై సంవత్సరాల్లో కూడా నేనే సీఎం అవుతాను అంటున్నారు జగన్ గారు.
అవ్వచ్చు, దానికి ఏముంది మనం చెప్పలేం కదా. అతను అతని సొంత నిర్ణయం కుదరదు కదా, ప్రజల నిర్ణయం కదా అది.
చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ పైన మీ అభిప్రాయం?
చంద్రబాబు నాయుడు అయితే అది మామూలుగా ఈ ఈ మామూలుగా ఎలక్షన్ సీక్రెట్గానే అది సొంతంగా అతని నిర్ణయం మీద చేసినట్టు ఏం కనపడలేదు, స్కామ్ ఏమి జరిగినట్టు కనపడలేదు.
ఉమ్. pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిపి పొత్తు వస్తున్నారు కదా, అది ఎలక్షన్లో ఏమాత్రం ప్రభావితం చూపిస్తుంది?
ఇద్దరు పొత్తు అయితేనే వస్తుంది పార్టీ, లేకపోతే కష్టం.
ఉమ్. ఉమ్.
మళ్ళా వైసీపీ రావడం కష్టం, గ్యారంటీ. వీళ్ళిద్దరు పొత్తు అవ్వకపోతే చీలిక అవుతుంది కదా.
ఆ, ఈ ap లో ఇప్పుడు ప్రజెంట్ పరిపాలన ఎలా ఉంది వైసీపీది?
ప్రజెంట్ అంటే పర్లేదు, ఏ ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. ఉమ్.
అందులో మా మన పిఠాపురం నియోజకవర్గం ఏ ఇబ్బంది లేదు. ఉన్న నియోజకవర్గాల గురించి మనకు తెలియదు.
ఉమ్.
మన నియోజకవర్గం అయితే బాగానే ఉంది పరిపాలన.
ఉమ్. ఒక్క మాటలో ఇరవై నాలుగులో ఎవరు అవబోతున్నారు సీఎం కింద?
జగన్ మామూలు pawan kalyan.
pawan kalyan గారు అవబోతున్నారు. Thank you.